ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనలందరినీ ఈ విధముగా సమకూర్చి పెట్టాడు. వేకువ జాము ప్రార్థన చాలా బలమైనది. ఏ పరిస్థితిలోనైనా ఉదయాన్నే ప్రార్థన చేయటం అనేది విలువైనది. వేకువ జాము ప్రార్థన అనగా మూడు గంటల నుంచి ఇంచుమించు ఐదు ఆరు గంటల వరకు మనం ప్రార్థనలో గడిపితే ఆ శక్తి వేరే ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంటే మన బలహీనతలు పోతాయి, బలము సమకూర్చబడుతుంది. దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు సమస్తము మంచిదని చూశాడట. మంచిది, మంచిది, మంచిది. దేవుడు చేసిన ప్రతిరోజు మంచిది. దేవుడు చేసిన ప్రతి స్థలము మంచిది. దేవుడు చేసిన ప్రతి ఊరు మంచిది, ప్రతి మొక్క మంచిది. మంచిది కాబట్టే దేవుడు సృష్టించాడు. ఆ మంచిది మానవుడు అర్థం చేసుకోకుండా ఆ మంచిదాన్ని పాడు చేస్తూ ఉన్నాడు. ఆ మంచిదాన్ని పాడు చేస్తూ ఉన్నాడు. బైబిల్లో యేసు ప్రభువారు లేక యెహోవా తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు అక్కడ రాయబడుతుంది. ఆ సృష్టి అంతా మనం గమనిస్తే ఆది కాండములో ఒకటో అధ్యాయం ఆ పదవ వచనాన్ని పన్నెండవ వచనాన్ని ఇలా చదువుకుంటూ మనం గమనిస్తాం. ఏమని రాస్తుందంటే ఆది కాండం ఒకటో అధ్యాయం పదవ వచనం, దేవుడు ఆరిన నేలకు భూమని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను, అది మంచిదని దేవుడు చూచెను అని రాస్తుంది.
దేవు దేవుడు ఆరిన నేలను భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను.
అలాగనే ఆ పన్నెండవ వచనాన్ని కూడా గమనిస్తాం.
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములనిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను.
విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను.
దేవునికి స్తోత్రం. అంటే ఈ సమస్త సృష్టి మంచిదని చూశాడట. మరొక అద్భుతమైన మాట మీకు చెప్పనా? అదేమిటయ్యా అంటే భూమి అనే గ్రహాన్ని మొదట చేశాడు, మిగతా గ్రహాల తర్వాత తయారు చేయబడ్డాయి. భూమిని ఎందుకు ఇంత మంచిగా చేసినాడు? భూమిని ఎందుకు ఇంతగా ఆలోచించినాడు అంటే భూమి మీద ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించాలనుకున్నాడు.
జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. భూమి మీద ఒక ఉన్నతమైనటువంటి పని జరిగించాలనుకున్నాడు. మిగతా గ్రహాలతో పోలిస్తే మిగతా గ్రహాలతో పోలిస్తే భూమి మీదనే ఒక గొప్ప కార్యం చేయాలనుకున్నాడు. ఏమైంది? మొదట ఏం చేసినాడు? ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి మాట, ఆది యందు భూమి ఆకాశాలను, అంటే భూమిని మొదట సృష్టించాడు.
ఆదియందు దేవుడు భూమాకాశమును సృష్టి సృజించెను.
మనముంటున్న నేలనే మొదట సృష్టించాడు. ఆ తర్వాత ఆకాశమును సృష్టించాడు. సమస్తాన్ని ఆయన సృష్టించిన తరువాత భూమి మీద మనిషిని తయారు చేయాలనుకున్నాడు. ఆయన చేసినవన్నీ మంచిది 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 అన్నాడు. మీరు గమనించండి, ఆ పద్దెనిమిదవ వచనాన్ని కూడా గమనిస్తారు. ఆది కాండం ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని గమనిస్తారు. అక్కడ రాయబడిన మాట, భూమి మీద వెలుగునిచ్చుటకు, పగటిని రాత్రిని ఏలుటకు, వెలుగును చీకటిని వేరుపరుచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను.
భూమి మీద వెలుగునిచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటి వేరేపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచి
అది మంచిదని దేవుడు చూచెను. అది మంచిదని దేవుడు చూచాడట.
చూచెను.
అంటే దేవుడు సమస్త సృష్టిని సృష్టించి ఇది మంచిది అన్నాడు. అందుకే మనం ప్రతిరోజును మంచిది అంటూ ఉన్నాం. ఆ రోజు ఈ రోజు అని కాదు, ఆ గడియ ఈ గడియ అని కాదు, ప్రతి గడియ మంచిదే, ప్రతిరోజు మంచిదే, ప్రతి స్థలము మంచిదే. ఆ స్థలము కాదని ఈ స్థలము, ఈ స్థలము కాదని ఆ స్థలము, ఆ ఇల్లు కాదని ఈ ఇల్లు. మనం చాలాసార్లు మారుతూ ఉంటాం, మంచి జరగలేదని. కాదు కాదు, మంచిదని దేవుడే చెప్పాడు. మంచిది జరగాలంటే నీ మనసు బాగుండాలి. నీ మనసు బాగుంటే, నీ మనసు మంచిదైతే నీ దేహమంతా మంచిదవుతుంది. బైబిల్ చెప్తూ ఉంది. ఆ దేవుడు చేసిన మంచిదాన్ని కాపాడుకోవాలి మనం. దేవుడు చేసిన ఈ మంచి భూమిని కాపాడుకోవాలి. దేవుడు చేసిన సమస్తాన్ని కాపాడుకోవాలి. దేవుడు చేసిన అడవులు కాపాడుకోవాలి. దేవుడు చేసిన సమస్తాన్ని కాపాడుకోవాలి. మంచిది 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 అన్నాడు. మంచిది అన్నాడు కాబట్టి ఆ మంచిదాన్ని కాపాడుకోవడే మనసు మనకుంటే మంచిదవుతుంది. లేకపోతే ఈ గ్లోబల్ వార్మింగ్ చూస్తూ ఉన్నాం మనం. గ్లోబల్ వార్మింగ్ ఏం చెప్తూ ఉంది? సమస్త భూమి మీద కలుషితమైపోయింది, వేడెక్కువైపోయింది, హిమాలయాలు కరిగిపోతూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు, చాలా ప్రాంతాల్లో వేడి ఉష్ణ ఉష్ణోగ్రతలు ఎక్కువైపోయి మంచు సముద్రాలు కరిగిపోతూ ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఈ గ్లోబల్ వార్మింగ్ ఎందుకు ఇస్తూ ఉన్నారంటే, దేవుడు చేసిన మంచిదాన్ని మానవుడు పాడు చేశాడు. దేవుడు చేసిన మంచిదానిని మానవుడు తన స్వార్థం కొరకు వినియోగించుకున్నాడు. అంటే మనిషి యొక్క మనుగడకు ఆ దేవుడు కారణమైతే మనిషి యొక్క మనుగడకి నష్టముగా మనిషే మారినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రజలారా, దేవుడు మంచిదని చేసిన దాన్ని నువ్వు చెడ్డదంటే ఆయన బాధపడతాడు. నీవు మంచి మనసుతో బ్రతకగలిగితే సమస్తము మంచిదే. ఆ ఇరవై ఒకటో వచనాన్ని కూడా గమనిస్తాం.
దేవుడు జలములో వాటి వాటి జాతి ప్రకారము
దేవుడు జలములు దాని జా దాని జాతి ప్రకారము
వాటి వాటి ప్రకారము జలముల సమృద్ధిగా పుట్టించిన మహామహోత్సవములను జీవము కలిగి చలించు వాటన్నిటిని దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను.
జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను.
అది మంచిది దేవుడు చూచెను
అది మంచిదని దేవుడు చూచాడట.
చూచెను
మంచిదని దేవుడు చూచాడట.
అది చూచెను.
దేవునికి మహిమ కలుగును గాక. మంచిదని దేవుడు చూశాడు. దేవుడు చూశాడు కాబట్టి మానవ జాతికి అది ఇచ్చాడు. మరి ఎలాగా ఈ చెడ్డది వచ్చిందంటే బైబిల్ చెప్తూ ఉంది, యేసు ప్రభు వారు మానవ అవతారముగా ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత శిష్యులకు ఒక ఉపమానం చెప్తాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మీరు చూస్తారు. చూడండి ఒకసారి, ఎందుకు పాడైపోయింది ఈ లోకం, ఎందుకు సమాజం పాడైపోయింది, ఎందుకు భూమి పాడైపోయింది, ఎందుకు సరైన విధానములు లేదు, దేవుడు చేసిన మంచి ఎలా పాడైందంటే యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తారు తన శిష్యులకి. ఏముందైనా ఆయన మరొక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నదట.
చెప్పెను. ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో
పరలోక రాజ్యము ఒక మనిషిని మంచి ఒక మనిషిని పోలి ఉన్నది. ఏమి ఏమి తన పొలములో మంచి విత్తనమును విత్తే మంచి విత్తనమును విత్తిన ఒక మనిషిని పోలి ఉన్నదట. ఆ ఇరవై ఐదవ వచనం అంటాడు, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. గోధుమల మధ్యలో ఏం చేసినాడట శత్రువు?
గురుగులు
గురుగులు విత్తిపోయాడు. ఈరోజు భూమి పాడైపోవడానికి కారణం గురుగులు వచ్చేసినాయి. మంచి పదార్థాల మధ్యలో, మంచి పంట మధ్యలో, మంచి మనుషుల మధ్యలో ఈ లోకములో ఉన్న శత్రువు అయిన సాతానుగాడు వచ్చి గలిబిలి చేస్తున్నాడు. ఈ మంచి సమాజాన్ని పాడు చేస్తున్నాడు, మంచి వాతావరణాన్ని పాడు చేస్తున్నాడు, వ్యక్తుల మధ్య ప్రేమను పాడు చేస్తున్నాడు, కుటుంబాల్లో ఉన్న మంచిని పాడు చేస్తున్నాడు, బిడ్డలకి తల్లిదండ్రులకి విభేదాలు కలుగజేస్తూ ఉన్నాడు. ఏమండి, సరైనటువంటి విధానములో వెళ్తున్న జీవితాలను పతనావస్థకు తీసుకుపోతూ ఉన్నాడు. అంటే మానవుడిని దేవుడు మంచి చేశాడు, సాతానుగాడు దాన్ని పాడు చేసాడు. సాతానికి ఎక్కడ ఈ అధికారం వచ్చిందంటే ఆ వాడు కూడా దేవుడి దగ్గరే ఉండేవాడు. దేవుడు శక్తి వాడికి ఇచ్చాడు, అది వాడు దుర్వినియోగం చేశాడు. నా బైబిల్ అంటుంది, ఆ ఇరవై ఆరో వచనం, మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడును.
గురుగులు కూడా ఆగపడును.
మంచి మంచి దగ్గర చెడు కూడా ఉంటుంది, మంచి దగ్గర చెడు కూడా పెరుగుతుంది. కానీ ఒకరోజు వస్తుందట, ఆ మంచి గోధుమలన్నీ కూర్చబడతాయి, గురుగులన్నీ తీసివేయబడి కాల్చబడతాయి. కాబట్టి పంటను శత్రువు పాడు చేయొచ్చు, కానీ ఆ పంటను బాగు చేయటానికి కెమికల్స్ వచ్చినాయి. మరి మానవుడి యొక్క మనసు పాడైపోయింది కదా. దేవుడు మంచి మనసునిస్తే ఆ మనసు పాడైపోయింది కదా. మరి ఆ పాడైపోయిన దానికి ఏ కెమికల్ వేయాలి, ఏ ఫెర్టిలైజర్ వేస్తారు? ఈ పంటలు పాడైపోతే కెమికల్ తయారు తయారు చేస్తారు, కనిపెట్టారు. ఇగో పలానా వరి వరిసేను పురుగు పడితే ఈ మందు వేయాలి, లేకపోతే ఈ తోటలకి, ఈ మామిడి తోటకి పురుగు పడితే ఈ మందులు వేయాలి అని చెప్తూ ఉన్నారు కదా. పాడైపోయిన దాన్ని బాగు చేసుకోవడానికి మానవుడు చాలా శతవిధాలుగా కష్టపడుతూ ఉన్నాడు. మరి మంచి మనసు ఇచ్చాడు దేవుడు, అది పాడైపోయింది. ఇప్పుడు ఏ కెమికల్ వేయాలి, ఏ ఫెర్టిలైజర్ చల్లాలి అంటే నా బైబిల్ చెప్తూ ఉంది, నీ మనసు బాగోవాలంటే, నీ దేహం పవిత్రత కావాలంటే, నీ ఆత్మ పవిత్రతగా మారాలంటే, నీ ఆత్మ మంచిదిగా మరలా మారాలంటే, దేవుడిచ్చిన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఆ దేవుడే నిన్ను బాగు చేయాల, ఆ దేవుడే నీ మనసును బాగు చేయాల. ఎలా బాగు చేయటానికి వచ్చాడో తెలుసా? యేసుక్రీస్తు వారు రో మానవ అవతారములో ఆయనే స్వయంగా తన రక్తము ద్వారా, ఆ రక్తం అనే కెమికల్ ద్వారా మానవ మనసును బాగు చేయటానికి వచ్చాడు. నువ్వు పురుగు నీలో ఉంచుకుంటావా, పురుగును చంపుకుంటావా? మంచి మనసును నువ్వు బాగు చేయటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నాకొద్దండి, నాకొద్దు ఆ దేవుడు, నాకొద్దు ఆ రక్తం, ఆ రక్తంతో నాకు పని లేదు అనుకుంటే నీ పాపపు పురుగు అలాగే ఉండిపోతుంది. పాపపు పురుగుతో నువ్వు బ్రతికితే నీ సేను చచ్చిపోతుంది, నరకానికి వెళ్ళిపోతావు. ఆ నరక వేదన చాలా భయంకరమైనది. అది అగ్ని ఆరదు, పురుగు సావదు. ఒకరోజు రెండు రోజులు కాదు, అది నిత్య నరకం, అది నిత్యము నరకమే. ఆ నిత్య నరకాన్ని తప్పించుకోవటానికి ఆ మంచి దేవుడు మంచిదే చేసినాడు ఈ భూమి మీద. మనుషులు కూడా మంచిగానే చేసినాడు. మనుషులు పాడైపోతుంటే మహాదేవుడే మానవ అవతారంగా ఈ భూమి మీదకి వచ్చి మానవుల్లో ఉన్నటువంటి ఆ చెడుని తీసివేయటానికి తానే ఒక మందుగా మారాడు. పాపికి మందు యేసు రక్తం, పాపికి మందు యేసు రక్తం. చెట్లకు మందు కెమికల్ వాడినట్టుగా మనిషి పాపాలకు మందు యేసు రక్తం వాడితేనే తగ్గుతుంది. ఇంకే రక్తం వలన మానవుడికి పాప విమోచన లేదు, పాపము తగ్గదు, పాపం పోదు. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. అందరం లేచి నిలబడదామండి. ఇంకా మనకి